R G five news కి స్వాగతం. డోన్ మండలంలో అక్రమంగా ఇసుక డంపులు కానీ రేషన్ బియ్యం అక్రమంగా తరలించిన ఎడల కఠిన చర్యలు తీసుకుంటామని ఎమ్మార్వో బుధవారం మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ డోన్ మండలంలో ఎవరైనా అసెండ్ ల్యాండ్ కానీ దేవాదాయ శాఖ భూమి కానీ అక్రమానికి గురైతే రేషన్ బియ్యం కానీ ఇసుక డంపులు కానీ అక్రమంగా నిర్వహిస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తామని ఆమె తెలిపారు. ఇలాంటి సంఘటనలు మండలంలో ఎక్కడైనా జరిగినచో ఎమ్మార్వో దృష్టికి తీసుకురావాలని తన cell number nine eight four double nine zero four one seven four WhatsApp message పంపిన చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు.
డోన్ ప్రజలందరికీ నమస్కారం. నేను తహసీల్దార్ మాట్లాడుతున్నాను. నా పేరు నాగమణి అండి. నేను ఈ మధ్యనే ఇక్కడ జాయిన్ అయ్యాను. అయితే మన వరకు ఇప్పటి వరకు వచ్చిన సమస్యల్ని పరిష్కరించడానికి ముందుకెళ్తున్నాము. ఇక్కడ ఎక్కువగా కొంతమంది చెప్పడం ఏంటంటే రేషన్ అక్రమంగా తరలిస్తున్నారని ఒకటి, ఇసుక రీచ్ లేకపోయినా ఇసుక దందా నడుస్తుందని రెండు, తర్వాత గవర్నమెంట్ ల్యాండ్కి ప్రొటెక్షన్ లేదనేది మూడు. ఈ పాయింట్ల మీద మనకు కంప్లైంట్స్ వస్తున్నాయి. అయితే ఇట్లాంటి ఇన్ఫర్మేషన్స్ ఎవరైనా ఇచ్చినా కూడా మేము కఠినమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. అందరూ ఎవరైనా రేషన్ అక్రమంగా తరలిస్తున్నప్పుడు కానీ, ఇసుక ట్రాక్టర్లు కనిపించినప్పుడు కానీ, ఇట్లాంటివి ఏదైనా ఇష్యూస్ ఉంటే, అక్రమంగా ఎవరైనా మైనింగ్ చేస్తున్నట్టు తెలిసినా, గవర్నమెంట్ ల్యాండ్ని ఎవరైనా ఎంజాయ్మెంట్లోకి వెళ్ళినా, లేదంటే ఏదైనా ఆక్రమణకి గురి చేసినా, ఇట్లాంటివి ఏవైనా ఉన్నా మాకు ఇమీడియట్గా తెలియజేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. మేము నేను జాయిన్ అయిన తర్వాత విఆర్ఓలకు కూడా అందరికీ స్ట్రిక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను. నాకు ఏదున్నా కూడా ఇమీడియట్గా తెలియజేయాలని. అంటే నా నా దృష్టికి వచ్చింది పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఏ విధంగా మనం చేయగలమో చూసి వాటి ప్రకారంగా అందరికీ న్యాయం చేసి అన్నీ ప్రొటెక్ట్ చేస్తామని తెలియజేస్తున్నాను. మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన number nine eight four double nine zero four one seven four. ఇది తహసీల్దార్ డోన్కి సంబంధించిన నెంబరు. మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఏ టైంలోనైనా వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. Thanks.